జోహార్ వైఎస్ఆర్.
ఇక ఎమ్మెల్యే గారు గ్రంథి శ్రీనివాస్ గారు. పబ్లిక్ అందరినీ లోపలికి వచ్చి చైర్స్ లో కూర్చోవాలని చెప్పి బయట
దయచేసి నుంచున్న వాళ్ళందరూ కూడా లోపల రావాలండి. నుంచున్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి మీ మీ స్థానాన్ని ఆశీస్సులు కోరుతున్నాం. దయవుంచి అందరూ కూడా లోపల రావాలి, బయట ఉండిపోయారు అందరూ కూడా. ప్రసాద్ గారు గంట.
రావాలని చెప్పి కోరుతూ ఉన్నారు. దయచేసి లెఫ్ట్ సైడ్కి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ముఖ్యంగా.
మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా చిన్న వయసులో అనుభవం లేదు అని ఎన్నో మాటలు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి అందించడం అన్నది గతంలో ఏ రోజు ఎవరు చూడలేదు. మరి తన పార్టీ వారికే కాకుండా తనకు వ్యతిరేకమైన పార్టీ వారికి, ప్రతిపక్ష నాయకులకి అర్హత ఉంటే చాలు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన ధైర్యంగా ఒకే మాట చెప్తున్నారు, నా వలన మీకు లబ్ధి చేకూరిందంటేనే నాకు ఓటేయండి అని చెప్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు మహిళా సంక్షేమం అంటే ఎంతో మంది మాటల్లో చెప్పారు, కానీ మహిళలను మీకు ఒక సంక్షేమ పథకాలకే పరిమితం చేయను, లేదా చిన్న చిన్న నామినేట్ పదవులకి పరిమితం చేయను, పార్లమెంట్ కూడా మహిళలను పంపించడానికి సంకేతంగా మరి ఈ రోజు నన్ను నర్సాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించడం అనేది నర్సాపురం పార్లమెంట్ చరిత్రలోనే ఇది చాలా గొప్ప ఘట్టం. మరి మనపై జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, అందులోనే గుర్తించి మనకు ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో 2 ఎంపీ స్థానాలను, 4 ఎమ్మెల్యే స్థానాలను కేటాయించడం జరిగింది. మనకి ఒక నాయకుడు ఇంత స్థానాన్ని కల్పించి మనపై నమ్మకాన్ని పెట్టినప్పుడు దాన్ని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉంది. మనమంతా కూడా ఇతర బీసీలను అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకుంటూ ఓసీ వర్గాల నుంచి కూడా గతంలో మనం ఎప్పుడూ కూడా ఓసీ వర్గాలు కేటాయించబడినప్పుడు మనం వారికి సహకారాన్ని పూర్తిగా అందించాం. కాబట్టి ఒక్కసారి మన నాయకుడు మాకు అవకాశం ఇచ్చారు, మీరంతా కూడా మాకు సహకరించండి అని వారిని వేడుకుంటూ వారి సహకారాన్ని కూడా తీసుకుని అందరినీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు మనపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా why not 175 అన్న దాంట్లో మన నర్సాపురం పార్లమెంట్ను అలాగే నర్సాపురం పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలను కూడా అత్యధిక మెజార్టీలో గెలిపించడంలో ముఖ్య పాత్ర వహించమని కోరుతూ మరొకసారి ఇంత సమయం వేచి ఉన్న మీ అందరికీ, సభకు వేదిక పైన ఉన్న మా పెద్దలకు, మిథున్ రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
వైఎస్ఆర్సీపీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన ఉమాబాల గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం. ఇది వరకు పెద్దలందరూ కూడా మాట్లాడి చెప్పారు. ప్రతి మీటింగ్లో కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా సమన్యాయం చేయాలి, బీసీలకు న్యాయం చేయాలని చెప్పి అందరూ కూడా మాట్లాడారు. కానీ అది చేతల్లో చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ముఖ్యమైన పార్లమెంట్ నరసాపురం పార్లమెంట్ హేమా హేమీలు పోటీ చేశారు. ఇక్కడ ఒక మంచి కుటుంబం నుంచి ఒక మంచిగా చదువుకున్న వ్యక్తిని ఈరోజు ఉమాబాల గారిని ఈరోజు ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు ఇప్పటికే ప్రకటించారు. మీ అందరి సపోర్ట్ కూడా ఉమాబాల గారి గెలుపుకు ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అదేవిధంగా మనం ఆలోచించినట్టయితే నర్సాపురం అంటే ఎంత డబ్బులు పెడతారు, ఎంత ఖర్చు చేస్తారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మాట్లాడే పరిస్థితుల్లో ఈరోజు ఎంత చదివారు, ఎంత మంచి పేరుంది, అదేవిధంగా ఒక బీసీ సామాజిక న్యాయం ఎంత చేశారనే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉమాబాల గారికి ఛాన్స్ ఇచ్చారు. ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ వస్తుంది. మనసు పెట్టి ఆలోచించి ఓటేసే ఏ వ్యక్తి అయినా మనకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ఉమాబాల గారు ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉంటారు. ఒక సాధారణ సింపుల్గా ఉండే వ్యక్తి, ఒక హై ప్రొఫైల్ వ్యక్తి కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆవిడని ఆశీర్వదించి ఆవిడ గెలుపుకు కృషి చేయాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పెద్దలు ప్రసాద్ రాజు గారు మాట్లాడారు. గోదావరి జిల్లా స్వింగ్ ఎటు పక్క ఉంటే అటు పక్క అదే పార్టీ అధికారం.
పార్లమెంట్ సభ్యులు అయిన మిథున్ రెడ్డి గారి చేతుల మీదుగా నర్సాపురం పార్లమెంటరీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి ఇచ్చేసిన మంత్రివర్యులు మరి కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే చీఫ్ ప్రసాద్ రాజు గారికి, అలాగే ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ కన్వీనర్ సునీల్ గారికి, కారుమూరి రవి సునీల్ గారికి, అలాగే ఎమ్మెల్సీ వంగ రవీంద్ర గారికి, అలాగే ఎమ్మెల్సీ కౌరు శ్రీనివాస్ గారికి, అలాగే ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివిఎల్ నరసింహరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులకి, అలాగే మన నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థి మరియు కన్వీనర్ గూడూరు ఉమాబాల గారికి, ఇక్కడికి ఇచ్చేసిన జిల్లా నుంచి ఇచ్చేసిన నాయకులకి, పార్టీ కార్యకర్తలు.
గ్రంథి శ్రీనివాస్ గారు, ఈరోజు ముఖ్య అతిథి పెద్దలు, పార్లమెంటు సభ్యులు, మన రెండు జిల్లాల కోఆర్డినేటర్ గారు మిథున్ రెడ్డి గారు, ఈరోజు మన పార్లమెంటు అభ్యర్థి మన ఉమాబాల గారు, గూడూరు ఉమాబాల గారు, అలాగే మన పాలకొల్లు ఇన్ఛార్జి శ్రీ గోపి గారు, మన ఉండి ఇన్ఛార్జి మన నరసింహరాజు గారు, మన విప్ గారు ప్రసాద్ రాజు గారు, మన ప్రసాద్ బీసీ ప్రెసిడెంట్ గారు, అలాగే మన తాతాజీ గారు, మన ఎమ్మెల్సీ గారు వంకా రవీంద్ర గారు, మా అబ్బాయి సునీల్ కుమార్ ఏలూరు ఇన్ఛార్జి గారు, అలాగే మన కౌరు శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ గారు, మన పెద్దాపురం ఇన్ఛార్జి గారు, మన ఆయన వేదిక మీద పెద్దలు.
ఏ నాయకుడు ఇంతవరకు అలా అవకాశం ఇవ్వలేదు. ఈ రోజున ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక వినూత్నమైనటువంటి పరిపాలన అందించి, ఈ రోజున శాచురేషన్ కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరికి నేరుగా లబ్ధి అందించి ఇవాళ గర్వంగా మనందరం ప్రజల్లోకి వెళ్ళేటువంటి అరుదైనటువంటి అవకాశాన్ని మనకు కల్పించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. 5 ఏళ్ళు ఏం చెప్తే వెళ్ళాలా అనేటువంటి పరిస్థితి కాకుండా గర్వంగా ధైర్యంగా ప్రజల్లోకి ఎదురొచ్చి మనల్ని స్వాగతించేటువంటి పరిపాలన అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కలిపి ఈ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు నాలుగు పనులు చేసి ఈ రోజు ఓటు అడుగుతున్నాడు. రాష్ట్ర చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు ఎవరు కూడా అంత ధైర్యంగా ఓటు అడగలేదు. మీ అందరూ.